జై బీసీ, జై హో బీసీ, జై హో బీసీ, జై తిరువూరు, జై హో తిరువూరు. ఐదేళ్ల క్రితం తెలుగుదేశం పార్టీ పునాదులైన కొంతమంది బీసీ సోదరులు కూడా జగన్మోహన్ రెడ్డి మాయమాటలు నమ్మి ఒక్క అవకాశం అని జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తే జగన్మోహన్ రెడ్డి బీసీలకు ఏమిచ్చాడో తెలుసా? డెబ్బై నాలుగు మంది బీసీ నేతల్ని హత్య చేయించాడు. డెబ్బై నాలుగు మంది బీసీ నేతలను హత్య చేయించాడు. ఇప్పుడు చెప్పండి, బీసీ నాయకులను చంపిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగే నైతిక హక్కు ఉందా? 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 జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఆయన పక్కన ఎవరుంటున్నారంటే ఒక పక్కన సజ్జల, ఇంకో పక్క పెద్దిరెడ్డి, ఆ పక్కన విజయసాయి రెడ్డి, ఆ తర్వాత సుబ్బారెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉండేది ఎవరంటే ఎవరో ఒక రెడ్డి గారు ఉంటారు. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఎవరుంటారో తెలుసా? ఒక పక్క అచ్చెన్నాయుడు గారు ఉంటారు, ఇంకో పక్క యనమల గారు ఉంటారు. మరి లోకేష్ గారి పక్క ఎవరుంటారో తెలుసా? లోకేష్ గారి పక్కన మన యువ నాయకుడు కొల్లు రవీంద్ర గారు ఉంటారు, కొల్లు రవీంద్ర గారు ఉంటారు, బీద రవిచంద్ర గారు ఉంటారు. ఇప్పుడు చెప్పండి బీసీ సోదరులారా, మనం ఏం పోగొట్టుకున్నామో ఐదు సంవత్సరాల్లో? చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వంలో చేరే అవకాశం వచ్చినప్పుడు కేంద్రంలో బీసీ తెలుగుదేశం ప్రభుత్వం నుంచి అత్యంత కీలకమైన శాఖ గ్రామీణాభివృద్ధి శాఖ ఎవరికి ఇవ్వాలని నిర్ణయించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఇచ్చారో తెలుసా? ఒక బీసీ సోదరుడు ఎర్రన్నాయుడు గారికి ఇచ్చారు, ఎర్రన్నాయుడు గారికి ఇచ్చారు. మరి మొన్న లోక్సభలో తెలుగుదేశం పార్టీ తరఫున ప్యానల్ స్పీకర్ గా, అంటే అప్పుడప్పుడు స్పీకర్ గా పనిచేసే అవకాశం తెలుగుదేశం పార్టీ సభ్యుడికి వస్తే ఒక బీసీ ఒక బీసీ నాయకుడు కొనకళ్ళ నారాయణ గారిని స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టింది చంద్రబాబు గారు అయితే, ఆ తర్వాత ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు వైసీపీకి ప్యానల్ స్పీకర్ అవకాశం వస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోబెట్టింది మిథున్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి గారు కూర్చోబెట్టింది మిథున్ రెడ్డిని. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఎవరో ఒక రెడ్డి గారు ఉంటారు, కానీ చంద్రబాబు నాయుడు గారి పక్కన ఉండేది ఎవరు? బీసీ బీసీలు. లోకేష్ గారి పక్కన ఉండేది ఎవరు? బీసీలు. కాబట్టి బీసీలు బీసీలు లేకపోతే చేతివృత్తులు లేవు. చేతివృత్తులు లేకపోతే చరిత్ర ఉందా? ఒక రైతు వ్యవసాయం చేయాలంటే నాగలితో దున్నాలి. నాగలి తయారు చేసేది ఎవరు? నాగలి తయారు చేసేది ఎవరు? నాగలి తయారు చేసేది ఎవరు? నాగలి లేకపోతే సమాజానికి బువ్వ దొరికిద్దా? అలాగే ప్రతి కుటుంబంలో అన్నం వండుకోవటానికి ఒక పాత్ర కావాలి. ఈ రోజు స్టీల్ సామాన్లు వచ్చినాయి. నా చిన్నతనంలో అన్నం వండుకునేది ఒక మట్టితో తయారు చేసిన ఒక చట్టిలో అన్నం కూర వండేది మా అమ్మ. చట్టిలో మరి ఆ మట్టితో తయారు చేసిన చట్టిని చేసింది ఎవరు? ఎవరు? ఎవరు అంటే ఈ దేశ నాగరికతకు పునాదులు ఎవరంటే బీసీలు. బీసీలు వినండి, పత్తి నుండి దారం తీస్తారు, దారం నుండి వస్త్రం తయారు చేస్తారు. కానీ భారతదేశ చరిత్రలో చేనేత కార్మికులు అగ్గిపెట్టెలో పెట్టే అగ్గిపెట్టెలో పట్టే చీర తయారు చేశారు. అగ్గిపెట్టెలో పట్టే చీర తయారు చేశారు. ఎవరు చేశారు? ఎవరు చేశారు? బీసీలు చేశారు. సరే, మరిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన చూసాం. ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో బీసీ కార్పొరేషన్ల సంఖ్య పెరిగింది. యాభై ఆరు కార్పొరేషన్లు చేశారు. యాభై ఆరు రూపాయలన్నా లోన్ ఇచ్చారా? యాభై ఆరు రూపాయలన్నా లోన్ ఇచ్చారా? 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 చంద్రబాబు నాయుడు గారు అన్న పళ్ళ వేసి అన్నం పెట్టారు. జగన్మోహన్ రెడ్డి ఆకేశాడు గారు అన్నం పెట్టాడా? ఆకేశాడు. బీసీలకు పదవులు ఇచ్చానన్నాడు, అన్నం పెట్టాడా? మీరు చెప్పండి, మీరు చెప్పండి. బీసీ సోదరులందరినీ అడుగుతున్నా, ఎస్సీ సోదరులందరినీ అడుగుతున్నా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరినీ అడుగుతున్నా, నిజంగా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఓటేసి ఆయన్ని ఓడించాల్సిన తప్పు ఆయన చేశాడా? చేశాడా? చెప్పండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లల్ని అమెరికా పంపించి అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని అమలు చేసిన ముఖ్యమంత్రి ఎవరు? ఎవరు? ఇందాక పార్థసారథి గారు చెప్పారు, బీసీ బిడ్డల్ని, ఎస్సీ బిడ్డల్ని, ఎస్టీ బిడ్డల్ని, మైనార్టీ బిడ్డల్ని, కాపు బిడ్డల్ని, అన్ని కులాల్లో ఉన్న పేద పిల్లల్ని అమెరికా పంపించి చదివించింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
నేను చాలాసార్లు చెప్పాను, ఈ నెల రోజుల్లో బీటెక్ చదివిన వాళ్ళు, ఎంటెక్ చదివిన వాళ్ళు తిరువూరు నియోజకవర్గంలో చాలా చోట్ల మిరపకాయలు కొట్టడానికి వెళ్తున్నారు, మిరపకాయలు కొట్టడానికి వెళ్తున్నారు, తాపీ పని చేయడానికి వెళ్తున్నారు. మీరు చెప్పండి, బీసీలు అభివృద్ధి చెందాలి అంటే విద్య చదువుకోవాలి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు రావాలంటే సంస్థలు రావాలి, సంస్థలు రావాలంటే పెట్టుబడులు రావాలి. మరి పెట్టుబడులు తెచ్చే శక్తి ఉన్న ఒకే ఒక నాయకుడు ఎవరు? కంపెనీలు తీసుకురాగల శక్తి ఉన్న ఒకే ఒక నాయకుడు ఎవరు? మన పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వగలిగిన ఒకే ఒక నాయకుడు ఎవరు? ఒకే ఒక నాయకుడు ఎవరు? ఉద్యోగాలు ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు. ఉద్యోగాలు లేకుండా మన పిల్లల్ని గంజాయికి బానిసలుగా మార్చేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇక్కడున్న బీసీ కులాలన్నిటికీ నేను చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఆయన విధానాలు సమాజంలో సంపద సృష్టిస్తే ఆ సంపద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, కాపులు, కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ, వైశ్య అన్ని కులాలకి అందింది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేశాడో తెలుసా? అన్ని కులాల్ని ఆర్థికంగా వెన్ను వెన్ను పూస మీద కొట్టాడు. కాబట్టి ఇక్కడున్న ప్రతి బీసీ సోదరుని అడుగుతున్నా, వచ్చే ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో ప్రతి బీసీ ఓటు ప్రతి బీసీ ఓటు సైకిల్ గుర్తు మీదే, సైకిల్ గుర్తు మీదే, సైకిల్ గుర్తు మీదే వేయాలి. మీరు గుర్తు పెట్టుకోండి, బీసీ అంటే బాబు గారి క్యాండిడేట్, బీసీ అంటే బీసీ అంటే బీసీ అంటే మీరు మళ్ళీ చెప్తున్నా, గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా బాబు గారి పక్కన ఎవరుంటారో చూసుకోండి. అది అసెంబ్లీ అయినా, అది ప్రెస్ మీట్ అయినా బాబు గారి పక్కన ఉండేది ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు. ఆయన ఒకటికి రెండు సార్లు ఎవరున్నారో చూసుకొని, అందరికీ సామాజిక న్యాయం జరిగిందా లేదా చూసుకొని ప్రతి నిర్ణయం తీసుకుంటాడు. కానీ నేను దాదాపు గత ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారిని చాలా దగ్గరగా చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది ఏంటంటే, ఈయన నేను అనుకున్నది ఏంటంటే he is most misunderstood politician in India. అంటే ఈ దేశంలో ఎక్కువగా అపార్థం చేసుకోబడి అపార్థం చేసుకోబడ్డ నాయకుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీసుకొచ్చిన విధానాల వల్ల, ఆయన ఆర్థిక విధానాల వల్ల, ఆయన IT ఆయన తీసుకొచ్చిన IT వల్ల ఎస్సీలు అమెరికా వెళ్ళలేదా? ఎస్టీలు అమెరికా వెళ్ళలేదా? బీసీలు అమెరికా వెళ్ళలేదా? మైనార్టీలు అమెరికా వెళ్ళలేదా? కాపు సోదరులు అమెరికా వెళ్ళలేదా? మరి ఆయన విధానాలు ఆయన ఒక్క కులానికే ఉపయోగపడ్డాయా? ఈ రోజు అమరావతిలో, అసలు అమరావతి ఒక దళిత నియోజకవర్గం.
అమరావతి ఒక దళిత నియోజకవర్గం. ఆ దళిత నియోజకవర్గం పక్కన పత్తిపాడు ఒక ఎస్సీ నియోజకవర్గం, ఆ పక్కన వేమూరు ఒక ఎస్సీ నియోజకవర్గం, కృష్ణానది దాటితే నందిగామ ఒక ఎస్సీ నియోజకవర్గం, తిరువూరు ఒక ఎస్సీ నియోజకవర్గం, పక్కకెళ్తే పామర్రు ఒక ఎస్సీ నియోజకవర్గం. ఆరు ఎస్సీ ఎమ్మెల్యేల మధ్య ఆయన అమరావతిని పెట్టాడు. ఆరు. మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క రెడ్డికి అప్పచెప్పాడు. ఒక్కొక్క ప్రాంతాన్ని ఒక్కొక్క రెడ్డికి అప్పచెప్పాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆరుగురు ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్న చోట అమరావతిని పెట్టాడు. ఇప్పుడు చెప్పండి, పెత్తందారు ఎవరు? పెత్తందారు ఎవరు? పెత్తందారు ఎవరు? పెత్తందారు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు బాలయోగి గారిని ముఖ్య బాలయోగి గారిని లోక్సభ స్పీకర్ని చేసిన తర్వాత బాలయోగి గారు ఒకరోజు బాలయోగి గారు ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చి దిల్సుఖ్ దిల్కుష్ గెస్ట్ హౌస్ లో దిగారు. దిగి లోక్సభ స్పీకర్ బాలయోగి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి, సార్ నేను హైదరాబాద్ వచ్చాను, మిమ్మల్ని ఒకసారి కలుస్తాను, ఏ టైంకి రమ్మంటారు చెప్పండి అని అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు తెలుసా? బాలయోగి గారు, ఇప్పుడు మీరు లోక్సభ స్పీకర్, నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాజ్యాంగం ప్రకారం దగ్గరికి వస్తానని గెస్ట్ హౌస్కి వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి అయితే ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాడా చెప్పండి? జగన్మోహన్ రెడ్డి చిరంజీవి గారిని అవమానించాడా లేదా? చిరంజీవి గారిని అవమానించాడా లేదా? ఇంటికి పిలిచి చిరంజీవి గారిని అవమానించాడా లేదా? చంద్రబాబు నాయుడు గారు చిరంజీవి గారిని గౌరవిస్తే చిరంజీవిని చిరంజీవి గారిని అవమానించింది ఎవరు? అవమానించింది ఎవరు? అవమానించింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారు గౌరవిస్తే పవన్ కళ్యాణ్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం మీద అవాకులు చవాకులు పేలింది పవన్ కళ్యాణ్ గారి నాలుగో భార్య జగన్. పవన్ కళ్యాణ్ గారి నాలుగో భార్య జగన్. పవన్ కళ్యాణ్ నాలుగో భార్య ఎవరు? పవన్ కళ్యాణ్ గారి నాలుగో భార్య ఎవరు? పవన్ కళ్యాణ్ గారి నాలుగో భార్య ఎవరు? కాబట్టి బీసీలంతా తెలుసుకోవాలి. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో ఒక మోసగాడి చేతిలో, ఒక మాటల మయా ఒక మాయల మరాఠీ చేతిలో మోసపోయాం. మోసపోయి ఈ ఐదేళ్లలో మన సప్లాన్ ఏమైనా అమలు జరిగిందా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే బీసీ సప్లాన్ వస్తుంది, ఎస్సీ సప్లాన్ వస్తుంది, ఎస్టీ సప్లాన్ వస్తుంది, మైనార్టీల బడ్జెట్ వస్తుంది, కాపు కార్పొరేషన్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మన పిల్లలకి నిరుద్యోగం మిగిలింది. ఇంకా ఆఖరిగా ఆఖరిగా ఒకే మాట, ఈ సమావేశం చూస్తుంటే తిరువూరు మొత్తం ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. తిరువూరు మొత్తం ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. ఎన్నికల ముందు నిర్వహించే సభ కాకుండా ఎన్నికల తర్వాత జరిగే విజయోత్సవంలా ఈ సభ నిర్వహించబడుతున్నారు. పెద్దలు పెద్దలు బీసీ పెద్దలు ఈ సమావేశం నిర్వహించడానికి గత పది రోజులుగా రాత్రి పగలు కష్టపడి నియోజకవర్గం మొత్తం తిరిగి అలాగనే జిల్లా పెద్దలను కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన బీసీ నాయకులందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నానండి. పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇంకొకసారి ఇంకోసారి విజయవాడ విజయవాడ లోక్సభలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో చిన్ని అన్నకి అత్యధికంగా మెజారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? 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 మనసున్న చిన్ని మనసుంది, మనసున్న చిన్ని మనసున్న చిన్ని మనసున్న చిన్ని. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్న క్యాంటీన్ ద్వారా అన్నం పెడుతున్నాడు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నాడు. నిరుద్యోగులకి భరోసా ఇస్తున్నాడు. పేదలకు అన్ని ఇస్తున్నాడు. పేదలకు అన్ని ఇస్తున్నాడు. ఏ పదవి లేకుండానే ఇన్ని ఇస్తున్నాడు. పార్లమెంటుకు పంపితే పార్లమెంటుకు పంపితే పార్లమెంటుకు పంపితే వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేశినేని చిన్ని గారి నాయకత్వం.
నాని వద్దు, చిన్ని వద్దు, వద్దు, పాతిక వేల మెజార్టీ.
మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఒక విజయోత్సవ సభలా నిర్వహిస్తున్న పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, బీసీ సోదరులందరికీ ఈ సభ సందర్భంగా ఒక మాట ఇస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు బీసీ రక్షణ చట్టం తీసుకొస్తున్నారు. రాష్ట్రంలో రాష్ట్రంలో బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు ఉన్నారు, కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. తిరువూరు నియోజకవర్గంలో తిరువూరు నియోజకవర్గంలో ప్రతి బీసీ సోదరుడికి మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, మీకు ఎప్పుడు ఆ ఏ ఆపద వచ్చినా మీ ముందు ఒక కవచంలా నేను నిలబడతాను. మీ ముందు ఒక కవచంలా నేను నిలబడతాను. జై బీసీ, జై బీసీ, జై హో బీసీ.